మన్యంకొండ మహబూబ్నగర్ డిస్టిక్ బయలుదేరినాం. సో మేము నలుగురు వెళ్తున్నాం. ఇదిగోండి దుర్గా ప్రసాద్, హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు Durga.
Hi hi
ఇదిగోండి రామ్ గారు, హాయ్ చెప్పు బ్రో. ఇదిగోండి మా సోమేష్ గారు, హాయ్ చెప్పన్నా. ఇదిగోండి ఇప్పుడే జస్ట్ శంషాబాద్ బుద్వేల్. ఇదిగోండి ఇలా వెళ్తున్నాం అన్నమాట. సన్సెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. మా ఫ్రెండ్స్ ఇప్పుడే బయలుదేరినాం మేమందరం. మేము నైట్ వరకు మన్యంకొండ ఉంటాము. మా ఫ్రెండ్ మాట్లాడు మాట్లాడు దుర్గా, చెప్పు ఇంకేంటి, నేను లైవ్ చూస్తా ఇక్కడ. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నలుగురం ఫ్రెండ్స్ ఉన్నాం మేము.
ఎంజాయ్ ఎట్లా చేయాలో చెప్పు జరా.
ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం.
ఇంట్లోనే కూర్చొని ఉండడం కాదు, తిరగాలి ఇట్లా.
ఇంట్లో కూర్చోవడం ఏం చేయలేదు, జస్ట్ ఎంజాయ్ చేయాలి లైఫ్ అనేది. కానీ ఎంత బిజినెస్ ఉన్నా ఏమున్నా కెరియర్ కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి, ఎంజాయ్ చేయాలి.
అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి.
కొంతమంది ఉంటారు రారు బయటికి.
బయటికి రారు, ఆడనే ఉంటారు.
ఆహా, వాళ్ళు వాళ్ళు ఎందుకు రారో తెలియదు కానీ ఆడనే ఉంటారు వాళ్ళు. మాట్లాడే మా అన్న దగ్గర
అట్లా ఇంకా పేర్లు ఇంకెందుకు, ఫ్రెండ్స్ అంటే ఇట్లా ఇదిగోండి ఇట్లా ఎంజాయ్ చేసుకుంటా. మురుమురలు ఏమో తెచ్చినావా చూపి అని ఫ్రెండ్స్ కి చేస్తారు.
క్రిమినల్ ఫ్రెండ్స్ మా రామన్న చేసిండు.
ఇట్లా ఫ్రెండ్స్ తో అంటే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. అట్లా డ్రైవింగ్ కూడా ఒకరు అందరు డ్రైవింగ్ వచ్చిన వాళ్ళే ఉన్నాం ఇక్కడ, డ్రైవింగ్ రాని వాళ్ళు ఎవ్వరు లేరు, అందరికి డ్రైవింగ్ వస్తుంది. అలా వెళ్తూ ఉంటాం. కొందరు లైవ్ చూస్తూ ఉన్నారు మా ఫ్రెండ్స్.
హలో
అదే ఫ్రెండ్స్,
ఆయన
కొందరు రారు, వాళ్ళు చెయ్యరు, ఇది చెయ్యరు, పోయే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయరు, అట్లా ఉంటారు.
యుగేంద్ర,
ఇంకా అప్పుడప్పుడు ఇట్లా దేవుని దగ్గర దైవ దర్శనాలు కూడా చేసుకోండి.
Hello
Thank you friends.
ఏంటండి?